అంటే ఒక మాట ప్రభంజనం, ఒక చూపు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది అని చెప్పి హరిహర వీరమల్లు తాలూకా డైలాగ్స్ కానీ, ఆ లాస్ట్లో వచ్చే ఒక పోస్టర్ కానీ అంత ఉత్సాహాన్ని ఇచ్చాయి. అలాంటిది వినాలి, వీరమల్లు చెబితే వినాలి అని సాయి బుర్రా మాధవ్ రాసిన డైలాగ్ తాలూకా చిన్న నాడిని పట్టుకొని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంత ఉత్సాహంగా ఉన్నారో అలాంటి డైలాగ్స్ చాలా ఉన్నాయి అని చెప్పి మేకర్స్ చెప్తున్నా సరే, ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ జరుగుతుంది అనే ఒక ఉత్సాహం ఫ్యాన్స్లో ఉన్నప్పటికీ పోయినసారి తిరుపతిలో చేయాలని చెప్పి ప్లాన్ చేశారు కదా, అలాగే అక్కడే చేస్తారా లేకపోతే ఇంకెక్కడైనా చేస్తారా అంటే మేకర్స్ ఏమంటున్నారంటే వినాలి, వీరమల్లు చెప్తే వినాలి, కానీ జాతర మాత్రం తిరుపతిలో జరిగితే మీ అందరూ చూడాలి అని చెప్పి వాళ్ళు ఈ మంత్ 19th fix చేశారంట. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఓకే అన్నారంట. సో ఈ మంత్ 19th 19న వీరమల్లు.